Hi viewers, this is Keerthana from Politikos. గత చాలా రోజులుగా చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా పలు ఏరియాస్లో గుంతలతో కూడినటువంటి రోడ్లు అయితే కనిపిస్తున్నాయి. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా పాదచారులు కానివ్వండి, టూ వీలర్స్ వాళ్ళు కానివ్వండి, చాలా మంది తమ పనుల కోసం బయటకు వస్తూ ఉంటారు. ఇలాంటి క్రమంలో కొన్ని ఏరియాస్లో లైక్ స్ట్రీట్ లైట్స్ అన్నవి కూడా పనిచేయట్లేదు. అయితే రోడ్లు కూడా చూసుకుంటే గుంతలమయం ఉంది. గర్భిణీ స్త్రీలు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, అలా వెళ్తున్నప్పుడు చాలా ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఇటు ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది, ఇవన్నీ చూసుకున్నట్లయితే అసలు ఇది ఎప్పటికీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పుడు సాల్వ్ అవుతాయి అన్న దిశగా ప్రయత్నాలు కూడా మొదలు పెట్టారు. అయితే మనం గతంలో చూసుకుంటే కొన్నేళ్ల క్రితం వరకు కూడా ఎక్కడైతే రోడ్లు గుంతలమయం ఉన్నాయో ప్రభుత్వం దానిపైన ప్రత్యేక దృష్టి సారించి రోడ్లు కూడా మరమ్మతులు చేసే కార్యక్రమం అయితే మొదలుపెట్టిందనే చెప్పొచ్చు. అయితే ఇన్ని రోజులు గడుస్తున్న కొన్ని ఏరియాస్లో మాత్రం ఎక్కడికక్కడ ఇలాగే గుంతలమయంతో ఉన్నటువంటి రోడ్లు అయితే కనిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం మనం ఉన్నాం ఇక్కడ హైదరాబాద్లోని ప్రేమ్ నగర్ కాలనీలో. అయితే ఈ కాలనీ కనుక చూసుకున్నట్లయితే పూర్వం నుంచి కూడా చాలా వరకు ఇలాంటి రోడ్లు లేకపోవడం కానివ్వండి, అంటే మరమ్మతులు జరుగుతున్నాయి, ఈ రోడ్డుకి ఇంకా కాస్త సమయం పడుతుంది అని చెప్పిన ప్రభుత్వ అధికారులే పట్టించుకొని వైనం అయితే కనిపిస్తుంది అని చెప్పేసి ఇక్కడ స్థానికులు కూడా ఆరోపిస్తున్నారు. అయితే ఇటువై ఇటువంటి రోడ్లు గత కొంతకాలంగా మనం చూసుకున్నట్లయితే నాలుగైదు సంవత్సరాల క్రితం రోడ్డు బాగున్నప్పటికీ మళ్ళీ పైప్ లైన్లు బిగించే సమయంలో కానివ్వండి, లేకపోతే ఏ ఏదన్నా ఒక చిన్న అకేషన్ వచ్చినప్పుడు కానివ్వండి, ఇక టెంట్స్ వేసే సమయంలో ఆ రాడ్స్ కట్టే సమయంలో గుంతలు ఇట్లా కట్టెలు పెట్టడానికి అవన్నీ తవ్వడానికి అట్లా స్టార్ట్ చేసిన పనులు క్రమంగా ఇప్పుడు రాళ్ళంతా కూడా కూలిపోయి ఏదన్నా స్కూటర్ వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందిగా అయితే మారిందనే చెప్పొచ్చు. అయితే శివారు ప్రాంతాలతో పాటు ప్రధాన నగరాల్లో కూడా ఈ దుస్థితి ఇలాగే ఉందని చెప్పి తెలుస్తుంది. ఇక్కడ ఓన్లీ హైదరాబాద్ అని మాత్రమే కాకుండా నాగోల్, ఉప్పల్, కాప్రా, అల్వాల్, శేర్లింగంపల్లి, చార్మినార్, ఎల్బీ నగర్ సర్కిల్లో కూడా ఇలాంటి రోడ్లే కనిపిస్తాయి మనకు. ఏలుగా మరమ్మతులు జరగకపోవడం కూడా కాలనీలో అన్ని గుంతలు ఇలాగే ఉంటున్నాయి అని చెప్పేసి ఇక్కడ స్థానికులు కూడా చెప్పడం జరిగింది. అయితే సాఫీగా అలా అంటే కొంచెం సేపు అయినా మనం ఒక కిలోమీటర్ అయినా వెళ్ళాలి అని అంటే చాలా ఆలోచించాల్సిన పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయనే చెప్పొచ్చు. కొన్ని వీధులకైతే అసలు అంబులెన్స్ కూడా వెళ్ళవు. ఎవరికైనా ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే అంబులెన్స్ కన్నా వెళ్ళాలి అంటే చిన్న చిన్న గల్లులు ఉండడం, లేకపోతే ఇలా గుంతలు ఉండడం వల్ల అంబులెన్స్లు కూడా వెళ్ళలేక వెళ్ళలేకపోతున్నాయనే చెప్పొచ్చు. అయితే పైప్ లైన్ల నాసిరకం పనులు కావచ్చు, లేదా కొన్నేళ్లుగా కాలనీ రోడ్లకు మరమ్మతును చేపట్టని జీహెచ్ఎంసీ వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఒక ప్రధాన కారణమని చెప్పొచ్చు. గుంతల వల్ల వాహనాలే కాదు, కొంతమందికి వెన్నుముక సమస్యలు కూడా వస్తున్నాయి.
బండ్ల పైన వెళ్తుంటే అని చెప్పేసి ఇక్కడ ద్విచక్ర వాహనాల పైన ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు కూడా బాధపడుతుండడం, ఇంకా ఇటువంటివి జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా రెండు వందల కోట్లతో ప్రతిపాదించిన కాలనీ రోడ్స్ అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో అవి బల్దియా రద్దు చేసిందని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు మరింత దారుణంగా కూడా తయారయ్యాయి. వాహనాలు అదుపు తప్పుతున్నాయనే ఫిర్యాదుతో రెండేళ్ల కిందట కూడా రాంబుల్ స్ట్రిప్స్ వేయొద్దని కేంద్ర కార్యాలయం కూడా ఆదేశించింది. అయితే వాహనాల వేగాన్ని నియంత్రించేందుకు వేరే దారి లేదంటూ హైటెక్ సిటీ మార్గాలపైన కూడా పై వంతెనపై ఎవరైతే ఉన్నారో ఇంజనీర్లు వాళ్ళు వాళ్ళు సైతం విమర్శలకు తావిస్తుంది వాళ్ళు చెప్పిన మాటలు కూడా. అయితే ఇవన్నీ కూడా కాకుండా విజయనగర్ కాలనీ, రామ్సింగ్పూర్, గణేష్ ఘాట్, జఫర్గూడ్ ఈ ప్రాంతాల్లో అన్నిట్లో కూడా రాళ్ళు తేలిపోయాయనే చెప్పొచ్చు. రామ్సింగ్పూర్లో అయితే పైప్ లైన్ల కోసం చేపట్టిన తవ్వకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రమాదాలకు కూడా దారితీస్తున్నాయనే చెప్పొచ్చు. తమ ప్రాంతానికంటే అక్కడ ఉన్న నివసితులు ఎవరైతే ఉన్నారో అంబులెన్స్లు, క్యాబ్లు ఏవి రావట్లేదని స్థానికులు కూడా ఆందోళన వ్యక్తం చేసిన సందర్భాలు చాలా వరకే ఉన్నాయి. అయితే ఇవన్నీ ఏవి మర్చిపోక ముందే మళ్ళీ ఇక్కడ ప్రేమ్ నగర్లోని బస్తీ అంటే ఖైరతాబాద్ చింతల బస్తీ ప్రేమ్ నగర్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ కూడా ఎక్కడ చూసుకున్నా అంటే రోడ్లమయంగా చూసుకుంటే బయట మెయిన్ రోడ్ ఏదైతే ఉందో అదంతా చాలా ప్లెయిన్ గా సాఫీగా ఉంది. కాకపోతే ఈ బస్తీలో మాత్రం చిన్న చిన్న గుంతలతో కూడుకున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. రాత్రి వేళలో అయితే వెళ్ళడం ఇంకా చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి స్థానికులు కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి ప్రధాన కారణంగా నిలిచిన ఎవరైతే రోడ్లు మరమ్మతులు చేయడానికి అధికారులు వచ్చి సగంలో ఎక్కడైతే ఆపేశారో అవి మళ్ళీ పునరావృతంగా పునరావృతంగా ప్రారంభించి ఇక్కడ రోడ్లు అన్నీ కూడా ప్లేన్ చేయాలని చెప్పేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని ఇక్కడ స్థానికులు కూడా కోరుతున్నారు. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Hyderabad Chintal Basti.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.